అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి, మన ఛానల్ చూస్తున్న మన సబ్స్క్రైబర్స్కి, అలాగే డీలర్ మహాసోదరులకి మరియు రైతన్నలకి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసేకి కారణం ఏమంటే, తోటలు ఒకసారి టమాటో తోటలు ఏ విధంగా ఉన్నాయి అని ఒకసారి విజిట్ చేద్దామని వచ్చాము. ఈ వర్షాలు పడి ఆగిపోయి కూడా సుమారుగా వారం రోజుల నుంచి వర్షాలు అనేవి లేవు. అయినా చూద్దాము ఎలా ఉన్నాయి తోటలు. మనము ఇట్లా తోటలోకి లైవ్ వచ్చి చూస్తే తప్ప మనము ఏది కూడా ఫైనల్ చేయలేము, జడ్జి చేయలేము అనేది మనం ఆ ఉద్దేశంతో వచ్చాము. ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దామండి. తోటలో మనం ఎక్కువ గమనిస్తామంటే పైన సుడి కూడా ఈ త్రిప్స్ అలాగే ఎర్రనల్లి నాకేసి సుళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ 70 డేస్ క్రాప్లో ఉన్నామండి మనము. చూడండి, ఊజికి కూడా ఎక్కువ డ్యామేజ్ చేసినాయి ఈ వర్షం పడి ఆగిపోయినాక. చూడండి, ఇలాగా ఊజికి కొట్టేసి ఇలా అయిపోయినాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఊజికి కూడా ఎక్కువ కొట్టేస్తున్నాయి. అదేవిధంగా ముడత వైరస్ ఉంది మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి. చూడండి, ఈ కాడ మీద మచ్చ కూడా వర్షం పడి ఆగిపోయినాక కాడ మీద మచ్చ కూడా ఇలాగా దగ్గరగా చూడండి మీరే. కాడ మీద మచ్చ కూడా హెవీగా వచ్చేసింది, అది మనం చూస్తున్నాము. ఇలాగా మనం సుల్లో కూడా ఇలాగ జింకు ఐరన్ డెఫిషియన్సీ కూడా ఎక్కువ ఉంది. మనము ఎక్కువ గమనిస్తుండేది వర్షం పడిన ఆగిన తర్వాత ఏం సమస్యలు అనేది మనం ఎక్కువ చూస్తున్నామంటే ఇది భాస్వరం డెఫిషియన్సీ కూడా ఎక్కువ ఉంది. ఇట్లా ఈ చాలామంది మన రైతులందరూ ఇంకు తెగులు అంటారు, తర్వాత వైలెట్ కలర్ రోగం అంటారు, వంకాయ కలర్ రోగం అంటారు. ఇవన్నీ నేను ఎక్కువ గమనిస్తున్నా ఈ తోటలో మనము చూస్తున్నామంటే ఇలాగే ఎక్కువ ఉన్నాయి. ఈ ఊజికి కూడా పురుగు ఊజికి కూడా డ్యామేజ్ కూడా ఎక్కువ ఉంది. చూడండి, ఇలాగే ఎక్కువ వర్షం పడి ఆగిపోయినాక ఇలాగే ఎక్కువ వస్తున్నాయి. అదేవిధంగా ఇట్లా కాయలు కూడా ఎక్కువ రాలిపోతున్నాయి. మన కాయలు కూడా ఇలాగా రాలిపోయేది ఎక్కువ మనం చూస్తున్నాము. తోటలో ఎక్కువ నూనె కట్టు రోగం కూడా, నూనె కట్టు రోగం లేదు కూడా అంటా ఉండ్రి. చూడండి, నూనె కట్టు రోగం కూడా ఏ విధంగా వస్తుండాయి అనేది మనము మీరే గమనించండి. ఇలాగ నూనె కట్టు రోగం కూడా ఎక్కువ వస్తుంది. చూడాలి ఇంకా చాలా ఈ తోటలో మొత్తం మనం ఎక్కువ కొద్దిగా ప్రైస్ మార్కెట్ తక్కువ ఉందని రైతన్నలు కూడా కొద్దిగా నెగ్లిజెన్సీ అనుకోవచ్చు. కొద్దిగా ప్రైస్ తక్కువ ఉందని కొద్దిగా రైతు అనేవాళ్ళు ఇబ్బంది పడి కొద్దిగా ప్రైజు పెట్టుబడి పెట్టలేకపోయి తగ్గిస్తూ ఉన్నారు అనేది చెప్పవచ్చు. చూడండి, ఈ కాయ మీద కూడా ఇలాగ తెల్లగా అయిపోతుంది. వర్షం పడి ఆగిపోయినాక ఇది గజ్జిగా తయారవుతుంది. దీనికి యాంటీబయాటిక్ అనేది చాలా వరకు మార్కెట్లో మీకు మంచి మందులే ఉండొచ్చు, స్ప్రే చేసుకోండి. ఎగ్జాంపుల్ మీకు ప్లాంటోమైసిన్ కానీ, కాసుబీ కానీ, వ్యాల్డిమైసిన్ కానీ, అలాగే ఇంకా మార్కెట్లో ఇంకా మంచి మందులు వచ్చినాయి చూడండి, మంచి మందులే వాడుకోండి. అలాగే బోరాన్ డెఫిషియన్సీ ఎలా ఉంటుందంటే ఇలాగా పూత డ్రాప్ అయిపోయేది. చాలామంది న్యూట్రియన్స్ అనేది వాడరు, దాని డెఫిషియన్సీ అంటే ఇలాగ ఉంటుంది. మీకు చూపించాం కదండి ఎన్ని డెఫిషియన్సీ. మైక్రో న్యూట్రియన్స్ అనేది పంటకి చాలా ముఖ్యము. ఇది చూడండి, కాయలు కూడా ఇలా రాలిపోతున్నాయి, ఇలా రాలిపోతున్నాయి. ఎన్ని మందులు కొట్టినా అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, క్రాప్ అంతా ఎంత డల్ అయిపోయింది అనేది. ఎందుకంటే ఫార్మర్ అనేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మార్కెట్ కొద్దిగా డల్ అయింది అని మెయింటెనెన్స్ కూడా చాలా తగ్గిస్తూ ఉన్నారు. కలర్ కూడా రాలేదు చాలా వరకు, కాయలు కూడా చూడండి కలర్ కూడా చాలా తక్కువ వస్తుంది, గెజ్జి కూడా హెవీగా వస్తుంది. 15 రోజుల నుంచి ఉండే సమస్యలు ఇప్పుడు మనం చూస్తున్నాము. చాలామంది రైతులు ఊజిక్కి కొత్తగా మీకు తెలిసే ఉంటుంది, ఇలాగా బ్యారిక్స్ వారి డబ్బాలు కూడా ఇట్లాగా పెట్టుకుంటున్నారు. ఈ డబ్బాలు ఇలాగ పెట్టుకుంటే మీకు చాలా వరకు మంచిది. ఒకసారి చూడండి, ఇలాగా డబ్బాలు పెట్టుకోండి, ఊజీని కొద్దిగా తగ్గించుకుంటారని. ఇదే అండి ఊజీగా అంటారు. ఇది చాలా డేంజర్, అమెరికన్ పిన్బామ్ అంటారు. చూడండి, ఇలాగా ఇది కూడా చెక్క మాదిరి వస్తుంది. ఇలాగ అమర్చుకొని ఇలాగ పెట్టుకోండి. ఈ డబ్బాలు ఒక 2 నెలల వరకు పనిచేసే అవకాశాలు అనేవి ఉంటాయి. ఇలాగ పెట్టుకొని ఊజిగి నుంచి కొద్దిగా తగ్గించుకోండి. ఊజిగ వల్లే మనకి పంటలు కూడా చాలా వరకు మీకు డ్యామేజ్ అవుతున్నాయి. దానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. ఇలాగ గజ్జి ఇది ఊజికి రాకుండా చేసుకోవచ్చు. మనం 15 రోజుల నుంచి చూడండి, ఇదే మీ కాడ మీద మచ్చ అంటే ఎక్కువ అంటే ఇదే వస్తూ ఉంటుంది. దీనికే మీకు చెప్పేది నేను చాలా వరకు స్కోరు కవాచి ప్లాంటోమైసిన్, అలాగే మన వీడియోలో ఇంకా కాంబినేషన్ చెప్పాం కదండి, కజ్జెట్టు కజ్జెట్టు, కొసైడు, ప్లాంటామైసిన్ అయినా కూడా దీనికి కూడా బాగా పనిచేస్తుంది. కొసైడ్ కూడా కొద్దిగా ఈటు పుట్టించి బాగా చెట్టు రావడానికి చూడండి ఎలాగ అయిపోయినాయి కొమ్మలన్నీ. ఇలాగా కాడ మీద మచ్చ వచ్చినప్పుడు అలాగే ఆ కాయకు కానీ పూతకు కానీ గెజ్జి ఎక్కువ వస్తుంది అనేది మరొకసారి మనము చూస్తున్నాం కదండి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా వర్షం పడినోడు జాగ్రత్తలు తీసుకోకపోతే ఇలాగ చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చూడండి, మొత్తం మనము చూస్తున్నాం కదండి క్రాపు ఎంత ఇబ్బంది పడుతున్నారో రైతన్నలు. కాయలన్నీ రాలిపోతున్నాయి ప్రతి సాల్లోన. చూడండి, ప్రతి సాల్లోన కాయలు ఎలాగ రాలిపోతున్నాయి. కాయలు కూడా క్వాలిటీ అనేది తగ్గింది. మెయింటెనెన్స్ మార్కెట్ డౌన్ అయినోడు మా రైతు కూడా పెట్టుబడి పెట్టేకి వెనక్కిపోతాడు అనేది ఇంతకన్నా నిదర్శనం అనేది లేదండి. చూడండి, మార్కెట్ డౌన్ అయినోడే రైతు ఇంత డల్లుగా అయ్యి తోటలన్నీ వర్షాలకి ఎంత డ్యామేజ్ జరిగినాయి అనేది మీరు చూస్తున్నారు. ఇగోండి, రైతు కూడా కొట్టారు, మీకు చెప్పాం కదండి స్కోరు కవాచి అని. అలాగే పురుక్కని ఎక్లాక్స్ కూడా తీసుకొచ్చాడు, కొట్టాడు. ఇది కూడా మంచిగానే ఉంటుంది. తోటలన్నీ డల్ అయిపోయినాయి, ఎందుకంటే తోట కూడా ఎర్నాలి పడింది, ఎర్నాలి పడింది. సరే, ఎర్నాలికి కూడా స్ప్రే చేసుకుంటే రైతన్న చాలా వరకు ఉంటుంది. ప్రతి సాల్లోనూ ఒక క్రేట్ కాయలు అయితే ఉన్నాయి. చూడండి, కాయలు హెవీగా అయితే ఉన్నాయి. ఇక్కడ ఏమేమి ఎరువులు వాడినాడు, ఏమేమి మందులు వాడినాడు అనేది రైతు చూస్తున్నారు. ఇది ఎరువు వచ్చి 15-5-30, ఇది మంచిగానే ఉంటుంది. ఇక్కడ మందులన్నీ కొట్టిండే వేశారు రైతులు. రోజు వర్షానికి మొత్తం కాయ అంతా గెజ్జే వచ్చేసింది. చూడండి, ఊజీ బాక్సులు కూడా పెట్టారు కదండి, చూశారు కదా ఊజీ బాక్సులు. కాయలన్నీ రాలిపోతున్నాయి. ఈ రైతు ఇప్పుడు కూడా కాయలు విక్తే సుమారుగా కాయలు ఏరిండే కింద పడిపోయిండేవే ఒక 100 బాక్సులు అనేది ఉంటాయి. మనం చూస్తున్నాం కదా మొత్తం ఇదండి క్రాపు.
అన్నీ మంచి మందులే కొట్టాడు. ఊజీకి కూడా ఎక్కువ వచ్చింది. డబ్బాలు కూడా మీరు డబ్బాల్లో చూస్తున్నారు కదండి, ఎంత ఎన్ని కాయలు ఉన్నాయి ఊజికాయలు. అలాగే న్యూట్రియన్స్ డెఫిషియన్సీ కూడా ఎక్కువ ఉందనేది మనం గమనించగలము. ఎర్నలు కూడా ఉంది. ఫస్ట్ ఈ రైతు ఎర్నలకు కొట్టుకుంటే కంట్రోల్లో ఉంటుందండి. ఓకే, thank you అండి. ఇంకేమన్నా కావాలంటే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని వీడియోలు రావాలంటే బెల్ ఐకాన్ మీద ఆల్ కొట్టండి, అన్ని వీడియోలు వస్తాయి. అదేవిధంగా మీకు సమాచారం, మరిన్ని సమాచారం కావాలంటే మీకు ఏమన్నా కొత్త వీడియోలు కానీ ఏ రకమైన వీడియోలు కావాలనుకుంటే ఆ రకమైన వీడియోలు కావాలంటే మీకు మంచి సమాచారం ఇస్తాం. కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కోరుకుంటున్నామండి. ఓకే, thank you అండి.